హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ దసరా నవరాత్రుల్లో దేవి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ఈ నువ్వులన్నం తయారు విధానం చూద్దాము. దీని తయారు కొరకు ఒక కప్పు బియ్యం తీసుకొని ఇవి గిన్నెలో పోసేసి వాటర్ పోసి రెండుసార్లు బాగా కడగండి. ఇలా రెండుసార్లు కడిగి మళ్ళీ ఒక కప్పుకు రెండు కప్పుల వాటర్ పోసి ఇవి మూత పెట్టేసి పది నిమిషాలు నాననివ్వండి. పది నిమిషాలు నానుతుంటాయి అవి. మనం ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపపప్పు, నాలుగు ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత మూడు స్పూన్ల నువ్వులు వేసి ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో పోయండి. పోసి అవి చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పొడి పట్టండి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు బియ్యం నానిపోయినవి ఇది పొయ్యి మీద పెట్టి అన్నం వండండి. అన్నం అయిపోయింది. ఇదిగోండి, పొడి పొడిగా మెత్తగా అయింది. ఇది ఒక బౌల్లో వేసేసి చల్లగా కానివ్వండి. ఇప్పుడు మనం పప్పులు వేపిన ప్యాన్లోనే రెండు స్పూన్ల నెయ్యి వేసి, ఒక స్పూను నూనె వేసి, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, బా జీడిపప్పులు వేసి ఇవి బాగా వేయించండి. ఇవి వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేయండి. వేసి ఇది బాగా వేయించండి. అది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పప్పులు అన్నంలో వేయండి. సరిపోని సాల్ట్ వేసి ఇది బాగా అన్నానికి పట్టుకునేటట్టు కలపండి. ఇది బాగా ఇలాగ మొత్తం కలిపిన తర్వాత మనం వేయించుకున్న తాలింపు వేసేయండి. ఇలా ఇది వేసేసి ఇది మొత్తం కలిసిపోయే వరకు బాగా కలపండి. ఇలాగా అన్నం అంతా ఇది మొత్తం కలిపేసి ఇంతేనండి. అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ ప్రసాదం నువ్వుల అన్నము తయారైపోయింది. ఈ ప్రసాదాన్ని అమ్మవారికి మనం ఇలా పెట్టేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.